ఉమ్, నమస్కారం. ఈరోజు మనం ఆదికాండము ఆ, మొదటి అధ్యాయం గురించి మాట్లాడుకుందాం.
<laughs> అవును. అంటే ఆ మూల గ్రంథం ఆధారంగా ఈ సృష్టిక్రమం ఎలా జరిగిందో, ఆ ఆరు రోజుల వివరాలు ఆ, లోతుగా చూద్దాం.
మన ఉద్దేశ్యం కేవలం ఆ వరుస చెప్పడమే కాడు కదా?
కాదుకాదు, దానిలోపల ఉన్న నమూనాలు, కొన్ని మాటలు మళ్ళీ మళ్ళీ ఎందుకొస్తున్నాయి, అసలు ఈ కథ మొత్తం ఉద్దేశ్యమేంటి, ఇవన్నీ అర్థం చేసుకోవాలి.
అవును. అసలు మొదలవ్వడమే చాలా ఏంటంటే ఆసక్తికరంగా ఉంటుంది. ఆరంభంలో భూమికి ఆకారం లేదు, అంతా శూన్యం, నీళ్లమీద చీకటి.
అవును, గాఢాంధకారం. ఆ నీటి మీద దేవుని ఆత్మ కదులుతూ ఉంది అని ఉంది.
కరెక్ట్. ఆ స్థితి నుండి ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రపంచం, జీవంతో నిండిన ప్రపంచం ఎలా వచ్చిందో చూద్దాం.
ఆ ఆ ప్రారంభ చిత్రం చాలా ముఖ్యం. అంటే సృష్టికి ముందున్న ఒక అనిర్వచనీయమైన స్థితి అది. అక్కడ నుంచే దేవుని పని మొదలవుతుంది.
సరే, మొదటి రోజు చూద్దాం. వచనాలు ఒకటి నుంచి ఐదు. ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. అక్కడితో మొదలవుతుంది.
అవును, అప్పటికే ఆ నిరాకారం, శూన్యం, చీకటి ఉన్నాయి. దాని మధ్యలో మొదటి ఆజ్ఞ.
వెలుగు కలుగుగాక. అంతేనా? వెంటనే వెలుగొచ్చేసింది. చాలా సూటిగా, శక్తివంతంగా ఉంది అది.
నిజమే, అంతా చీకటిగా ఉన్నప్పుడు మొట్టమొదట వచ్చింది వెలుగు. ఇది కేవలం మ్మ్, భౌతికమైన వెలుగే కాదు, బహుశా జ్ఞానానికి, క్రమానికి, జీవానికి కూడా ప్రతీకేమో.
ఆ వెలుగు మంచిదని దేవుడు చూడటం, దాన్ని చీకటి నుంచి వేరు చేయటం.
అవును, వాటికి పగలు, రాత్రి అని పేర్లు పెట్టడం, ఇవన్నీ ఒక క్రమాన్ని ఏర్పరిచే ప్రక్రియలో మొదటి అడుగులన్నమాట. సమయం అనే భావన ఇక్కడ మొదలైనట్టుంది.
అది మంచిదని దేవుడు చూచెను. ఈ వాక్యం ఇక్కడే మొదట కనిపిస్తుంది. ఇది మళ్ళీ మళ్ళీ వస్తుంది కదా, దీని ప్రాముఖ్యతేమంటారు?
ఓ, అది చాలా కీలకమైన వాక్యం. అంటే ప్రతి సృష్టి దశ తరువాత దేవుడు దాన్ని పరిశీలించి, సరే ఇది బాగుంది అని ఒక ఆమోదముద్ర వేయడం లాంటిది.
మంచిది అంటే కేవలం అందంగా ఉందని కాదా?
మ్మ్, బహుశా అంతకంటే ఎక్కువ. అంటే దేవుని సంకల్పానికి సరిగ్గా సరిపోయిందని, ఉద్దేశ్యపూర్వకంగా ఉందని, ఆ దాని పని అది సరిగ్గా చేస్తుందని అర్థం చేసుకోవచ్చు. సృష్టి అంతర్లీనంగా మంచిది అనే భావన ఇక్కడ బలపడుతుంది.
సరే, మొదటి రోజు పూర్తవడంతో అస్తమయం, ఉదయం, ఆ సమయ గణన మొదలైంది.
అవును.
ఇక రెండవ రోజు, వచనాలు ఆరు నుంచి ఎనిమిది. ఇక్కడ దేవుడు నీళ్ల మధ్య ఒక విశాలము ఏర్పాటు చెయ్యాలని.
ఆ అవును, ఫర్మమెంట్ లేదా ఎక్స్పాన్స్ అంటాం కదా, అది పైన ఉన్న నీటిని కింద ఉన్న నీటిని వేరు చేయాలని పలికారు.
ఈ విశాలము అనే కాన్సెప్టు కొంచెం పాతకాలం ఆలోచనలా అనిపిస్తుంది కదా, ఆకాశం పైన కూడా నీళ్లుండటమేంటి అని.
అవును, ఇది ఆ కాలపు విశ్వోద్భవ శాస్త్రం అంటే కాస్మాలజీని ప్రతిబింబిస్తుంది. ఆకాశం ఒక గట్టి పైకప్పులాగా, దానిపైన నీరు ఉంటుందనే నమ్మకం అప్పట్లో ఉండేది. ఆనాటి అవగాహన నిధి చూపిస్తుంది.
అయితే ఇక్కడ ముఖ్యం వేరు చేయడమనుకుంటా.
ఖచ్చితంగా. మొదటి రోజు వెలుగు చీకటి వేరైనట్టు ఇక్కడ నీరు వేరు చేయబడుతుంది. సృష్టి క్రమంలో ఇది ఒక ముఖ్యమైన థీమ్ అన్నమాట. ఆ విశాలానికి దేవుడు ఆకాశము అని పేరు పెట్టారు.
పేరు పెట్టడం మళ్లీ వచ్చింది. మొదటి రోజు కూడా చెప్పారు కదా దీని గురించి.
అవును, హీబ్రూ సంస్కృతిలో పేరు పెట్టడమంటే కేవలం ఒక లేబుల్ ఇవ్వడం కాదు. అంటే దాని స్వభావాన్ని నిర్వచించడం, దానిపై అధికారం కలిగి ఉండడం, దానికి ఒక ఉద్దేశ్యాన్ని ఇవ్వడం లాంటిది.
అలాగా, అంటే పగలు, రాత్రి, ఆకాశమని పేర్లు పెట్టి వాటి స్థానాన్ని నిర్ధారించారా?
అవును, అలాగని అనుకోవచ్చు. వాటిని నిర్వచించి సృష్టిలో వాటి పాత్రను స్థిరపరిచారు. సరే, రెండవ రోజు కూడా అస్తమయం ఉదయంతో ముగిసింది.
మూడవ రోజు వచనాలు నైన్ టు థర్టీన్. ఆకాశం కింద ఉన్న నీరంతా ఒకచోటికి చేరాలి, ఆరిన నేల కనపడాలి అని ఆజ్ఞ.
అవును, ఆ ఆరిన నేలకు భూమి అని, నీటి సమూహానికి సముద్రములు అని పేర్లు పెట్టారు.
మళ్లీ పేర్లు. ఇంకా అది మంచిదని దేవుడు చూచెను కూడా.
నిజమే, ఇక్కడ వేరు చేయడం దాదాపు పూర్తయి భూమి స్పష్టంగా ఏర్పడింది. కాని కథ ఇక్కడ ఆగలేదు.
ఆగలేదు కదా, భూమి సిద్ధమవ్వగానే దానిమీద జీవం వచ్చింది.
కరెక్ట్. దేవుడు భూమి గడ్డిని, విత్తనాలిచ్చే మొక్కలను, పండ్ల చెట్లను వాటి వాటి జాతుల ప్రకారం మొలిపించాలని ఆజ్ఞాపించారు. ఇది సృష్టిలో మరో ముఖ్యమైన మలుపు. అంటే నిర్జీవ పదార్థం నుంచి జీవం రావడం.
ఇక్కడ తమ తమ జాతి ప్రకారము అనే మాట మళ్లీ మళ్లీ వస్తోంది. మొక్కల విషయంలో, తరువాత జంతువుల విషయంలో కూడా. దీని అర్థమేంటి?
ఇది కూడా చాలా ముఖ్యమైన సూత్రం. ఈ జాతి లేదా కైండ్ అనేది మనం ఇప్పుడు వాడే బయాలజీలోని స్పీషీస్కి సరిగ్గా సమానం కాకపోవచ్చు. కానీ ఆ సృష్టిలో ఒక క్రమాన్ని, ఒక వైవిధ్యాన్ని సూచిస్తుంది.
అంటే ప్రతి జీవికి దాని ప్రత్యేకత, దాని జాతిని కొనసాగించే శక్తి ఉన్నాయని చెప్పడమా?
అవును, ఖచ్చితంగా. ప్రతి జీవి తన ప్రత్యేక లక్షణాలతో తనలాంటి వాటిని పుట్టించే సామర్థ్యంతో సృష్టించబడిందని ఇది నొక్కి చెబుతుంది. దేవుని సృష్టిలో ఉన్న క్రమబద్ధత ప్రతి జీవికి ఒక స్థానం, స్వభావం ఉన్నాయని చూపిస్తుంది.
ఉమ్, ఈ మొక్కలన్నిటినీ చూసి కూడా దేవుడు అది మంచిదని అన్నారు.
అవును, మూడవ రోజు ఇలా పూర్తయింది.
మొదటి మూడు రోజులు గమనిస్తే అంతా వేరుచేయడం, ఆకృతి ఇవ్వడం, అంటే నివసించడానికి వీలుగా ఆకాశం, భూమి, సముద్రాలు సిద్ధం చేయడం మీదే దృష్టి ఉంది.
ఖచ్చితంగా. దీన్ని సృష్టి యొక్క మొదటి దశ, నిర్మాణం, ఫార్మింగ్ అనొచ్చు. అంటే శూన్యాన్నే ఒక పద్ధతిలోకి తేవడం, ఆకారం లేనిదానికి ఆకృతి ఇవ్వడం. ఇప్పుడు నాలుగవ రోజు నుంచి.
ఆ సిద్ధం చేసిన ప్రదేశాలను నింపే ప్రక్రియ మొదలవుతుంది.
అవును
నాలుగవ రోజు వచనాలు పద్నాలుగు పంతొమ్మిది. దృష్టి మళ్లీ ఆకాశం వైపు వెళ్తుంది. పగలును రాత్రిని వేరుచేయడానికి సూచనలుగా, కాలాలను సంవత్సరాలను సూచించడానికి ఆకాశంలో జ్యోతులు కలగాలి అన్నారు.
అవును, కాంతి వనరులు.
అయితే మొదటి రోజే వెలుగు వచ్చేసింది కదా, మరి ఈ జ్యోతులు ప్రత్యేకంగా ఎందుకు?
ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది.
నిజమే, ఇది తరచుగా చర్చకు వస్తుంది. ఒక రకమైన వ్యాఖ్యానమేంటంటే మొదటి రోజు వచ్చింది ప్రాథమికమైన వెలుగుశక్తి కావచ్చు. నాలుగవ రోజున ఆ వెలుగును నిర్దిష్టమైన వనరులలో, అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలలో కేంద్రీకరించడం జరిగి ఉండవచ్చు.
ఓ, అలాగా.
ఇంకా ఈ జ్యోతుల ఉద్దేశం కేవలం వెలుగు ఇవ్వడమే కాదు, అవి సమయాన్ని, అంటే రోజులు, సంవత్సరాలు, ఋతువులను గుర్తించడానికి, బహుశా దారి చూపించడానికి లేదా ఇతర సూచనలకు కూడా ఉపయోగపడతాయని స్పష్టంగా ఉంది.
అవును, దేవుడు పగటిని ఏలడానికి పెద్ద జ్యోతి, రాత్రిని ఏలడానికి చిన్న జ్యోతి, నక్షత్రాలు వీటిని చేసి ఆకాశంలో పెట్టారు.
కరెక్ట్. ఈ ఏర్పాటులు చూసి కూడా దేవుడు అది మంచిదని అన్నారు. నాలుగవ రోజు ముగిసింది.
ఐదవ రోజు వచనాలు ఇరవై ఇరవై మూడు. ఇప్పుడు నీటిలో గాలిలో జీవం వస్తుంది. జీవము కలిగి చెల్లించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాకనియు, పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురునుగాకనియు దేవుడు అన్నారు. వైవిధ్యంలో ఉన్న క్రమాన్ని సూచిస్తుందిది.
ఈ జీవుల సృష్టి తర్వాత ఒక కొత్త విషయం కనిపిస్తుంది, ఆశీర్వాదం. ఇది అంతకు ముందు లేదు కదా?
లేదు, ఇదిక్కడ మొదలవుతుంది. దేవుడు ఈ జలచరాలను, పక్షులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములను నిండియుండుడనియు, పక్షులు భూమిమీద విస్తరించునుగాకనియూ చెప్పారు.
అంటే కేవలం సృష్టించడమే కాదు, అవి పెరిగి విస్తరించాలని కూడా దేవుని ఉద్దేశ్యమా?
ఖచ్చితంగా ఆశీర్వాదం అనేది జీవం యొక్క కొనసాగింపు, వృద్ధితో ముడిపడి ఉందన్నమాట. ఈ సృష్టిని కూడా దేవుడు మంచిది అని ఆమోదించారు. ఐదవ రోజు పూర్తయింది. ఇక చివరి రోజు, ఆరవ రోజు, వచనాలు ఇరవై నాలుగు ముప్పై ఒకటి. ఈరోజు భూమి మీద జీవం. మొదట భూమి పశువులను, పురుగులను, అడవి జంతువులను వాటి వాటి జాతుల ప్రకారం పుట్టించాలి అని దేవుడన్నారు.
అవును, ఆ ప్రకారమే భూమిపై జంతుజాలం వచ్చింది. దేవుడు అడవి జంతువులను, పశువులను, నేలపై ప్రాకే వాటిని వాటి వాటి జాతుల ప్రకారం చేశారు.
మళ్లీ జాతి ప్రకారం. ఇంకా అది మంచిదని దేవుడు చూచెను. మూడవ రోజు సిద్ధమైన భూమి ఇప్పుడు జంతువులతో నిండుతోంది.
నిజమే. అయితే ఆరవ రోజు ఇంతటితో ముగియలేదు. సృష్టిక్రమంలో అత్యంత ఆ, కీలకమైన ఘట్టం ఇప్పుడొస్తుంది.
అవును, మానవ సృష్టి. ఇక్కడ భాష కూడా కొంచెం మారింది అనిపిస్తోంది. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని అన్నారు. ఈ మన స్వరూపం, మన పోలిక అంటే ఏంటి? మిగతా జీవుల సృష్టికి దీనికి తేడా ఏంటి?
ఇది చాలా లోతైన ప్రశ్న. వేదాంతపరంగా ఎంతో చర్చ జరిగిన అంశం. దేవుని స్వరూపమంటే కొందరు భౌతిక రూపమనుకున్నా చాలామంది వ్యాఖ్యాతలు దీన్ని ఉన్నతమైన లక్షణాలకు గుర్తుగా చూస్తారు.
ఉదాహరణకి
హ్మ్, ఉమ్, నైతిక స్పృహ, ఆలోచన శక్తి, సృజనాత్మకత, సంబంధాలు పెట్టుకునే సామర్థ్యం, దేవునితో సహవాసం చేయగలగటం లేదా భూమి మీద దేవుని ప్రతినిధులుగా ఉండటం. ఏదేమైనా ఇది మనుషులకు మిగతా జీవుల కన్నా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గౌరవాన్ని ఇస్తుందని మాత్రం స్పష్టం.
ఈ ప్రత్యేక స్థానంతో పాటే ఒక బాధ్యత కూడా వచ్చింది కదా. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని ఏలుదురుగాక. ఈ ఏలుబడి అంటే సరిగ్గా ఏంటి? అధికారం చలాయించడమా?
ఏలుబడి లేదా లోపర్చుకోనుడి అనే మాటలను కేవలం అధికారం చలాయించడంగా కాకుండా ఒక బాధ్యతాయుతమైన సంరక్షణగా, అంటే స్ట్యువార్డ్షిప్గా అర్థం చేసుకోవాలని చాలామంది అంటారు.
అంటే దేవునిలాగే సృష్టిని ప్రేమతో చూసుకోవాల్నా?
అవును, ఆ భావన ఉంది. దేవుని స్వరూపంలో ఉన్నారు కాబట్టి దేవుడు తన సృష్టిని మంచిది అని చూసినట్లే మనుషులు కూడా దాన్ని మంచిగా చూసుకోవాలనే బాధ్యత వారికి ఇవ్వబడిందని అనుకోవచ్చు.
దేవుడు తన స్వరూపంలో నరులను సృష్టించారు అని చెప్పిన వెంటనే స్త్రీనిగానో పురుషునుగానో వారిని సృజించెను అని స్పష్టంగా చెప్పడం కూడా గమనించాలి.
ఖచ్చితంగా. మానవత్వం అనేది స్త్రీ పురుషుల కలయికతోనే పూర్తి అవుతుందని, ఇద్దరు సమానంగా దేవుని స్వరూపాన్ని కలిగి ఉన్నారని ఇది సూచిస్తుంది. దేవుడు వాళ్ళను కూడా ఆశీర్వదించారు.
మీరు ఫలించి, అభివృద్ధి పొంది, విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి అని ఐదవ రోజు జీవులకు చెప్పినట్లే ఏలుబడి బాధ్యతను మళ్లీ చెప్పారు.
అవును.
ఆహారం గురించి కూడా చెప్పారు. మనుషులకు మొక్కలు, పండ్లు, జంతువులకు పచ్చని మొక్కలు. అంతా శాంతిగా ఉన్నట్టుంది.
అవును, ఆరంభంలో ఆహార నియమావళి అలా ఉంది. తర్వాత కథనంలో మార్పులొస్తాయి, కాని ఈ మొదటి చిత్రంలో ఒక సామరస్యం కనిపిస్తుంది. ఇంకా ఆరవ రోజు ముగింపులో మొత్తం సృష్టి పూర్తయ్యాక ఒక ముఖ్యమైన మార్పు కనిపిస్తుంది.
ఏంటది?
వచనం ముప్పై ఒకటిలో దేవుడు తాను చేసినదంతా చూసినప్పుడు అది కేవలం మంచిది కాదు.
చాలా మంచిదిగా ఉంది.
అవును, ఆ చాలా మంచిది అనే మాటకి ప్రాముఖ్యత ఉంది.
ఆ ఏమిటది?
అంటే ప్రతి దశ మంచిదే అయినా అవన్నీ కలిసి ఒక సంపూర్ణమైన సామరస్యమైన వ్యవస్థగా ఏర్పడినప్పుడు అది అత్యుత్తమ స్థితికి, పరిపూర్ణతకు చేరుకుంది. మానవ సృష్టి వాళ్లకిచ్చిన బాధ్యతతో కలిపి దేవుని సంకల్పం సంపూర్ణంగా నెరవేరిందని, సృష్టి అంతా దాని ఉద్దేశ్యాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉందని ఆ చాలా మంచిది అనే పదం సూచిస్తుందన్నమాట.
అలా అస్తమయం, ఉదయంతో ఆరవ రోజు దేవుని సృష్టికార్యం ముగిసింది.
అవును.
కాబట్టి ఈ ఆరు రోజుల కథ మొత్తం మళ్లీ చూస్తే కొన్ని నమూనాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దేవుని మాట ద్వారా సృష్టి జరగడం, వేరు చేయడం, పేర్లు పెట్టడం,
అవును, ఆజ్ఞ ద్వారా. ఆ, జీవులను వాటి వాటి జాతుల ప్రకారం సృష్టించడం,
ప్రతి దశను మంచిది అని చూడదే,
ప్రతి దశను ఆశీర్వదించి వృద్ధి చెందమని చెప్పడం.
ఇంకా మనుషులకు ఆ ప్రత్యేక స్థానం, బాధ్యత ఇవ్వడం.
అవును.
ఇవన్నీ కలిసి ఒక క్రమబద్ధమైన, ఉద్దేశ్యపూర్వకమైన, అంతర్లీనంగా మంచిదైన సృష్టి చిత్రాన్ని మన ముందుంచుతున్నాయి. మానవ సృష్టితో ఆ, దేవుని స్వరూపం, ఏలుబడి బాధ్యతతో ఈ కథనం ఒక క్లైమాక్స్కి చేరుకుంది.
ఇది మనల్ని ఒక ముఖ్యమైన ఆలోచన వైపు నడిపిస్తోంది అని మీరిందాకన్నారు.
అవును. ఏంటంటే, ఈ గ్రంథం దృష్టిలో దేవుని స్వరూపంలో సృష్టించబడి మిగతా సృష్టిపై ఏలుబడి అధికారం పొందడం అంటే అసలు అర్థమేంటి?
అది కేవలం మనుషులకు అపరిమితమైన అధికారాన్నిచ్చిందా?
లేక సృష్టి పట్ల ఒక ప్రత్యేకమైన లోతైన బాధ్యతను మోపిందా? ఈ ఏలుబడి యొక్క నిజమైన స్వభావమేమిటి? అధికారం చెలాయించడమా లేక సంరక్షించడమా? ఇది ఈ వృత్తాంతం మన ముందుంచే ఒక లోతైన ప్రశ్నన్నమాట.